నమస్తే, welcome to 9TV Telangana News. Medak జిల్లా రామాయంపేట పట్టణంలోని పాండా చెరువు కట్ట శ్రీ కళ్యాణ రామచంద్ర స్వామి దేవాలయం వద్ద నేడు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అయోధ్య శ్రీరామచంద్ర స్వామి దేవాలయంలో బాలరాముడి ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా కళ్యాణ రామచంద్ర స్వామి దేవాలయంలో ప్రత్యేక అభిషేకాలు, అర్చన, హోమం కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో అఖండ భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తి గీతాలు, భజన కీర్తనలతో ఆలయం మారుమ్రోగింది. ఆలయ నిర్వాహకులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు ఆలయ ప్రాంగణంలో భారీ స్క్రీన్ ఏర్పాటు చేసి అయోధ్య బాలరాముడి ప్రతిష్టా మహోత్సవం లైవ్ కార్యక్రమాన్ని ప్రదర్శిస్తున్నారు. మరోవైపు భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
పాపాక్షేత్ర కళ్యాణ రామచంద్ర స్వామి పాదోదకం పావనం శుభం.
ఆంజనేయ స్వామి పాద
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఈరోజు అయోధ్యలో రామాలయము విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి విచ్చేస్తున్న భక్తులకు మరియు గ్రామాలలో వాడలలో రామాలయాలతో భజన భక్తులతో విజృంభిస్తున్నటువంటి ఈరోజు మంచి శుభదినం. ఈరోజు మనకు నరేంద్ర మోడీ గారు మంచి శుభదినాన్ని మనకు అందించినటువంటి దినంగా మనం అభివర్ణిస్తూ ప్రజలకు రాముని ఆశీస్సులు కలగాలని బహుగా ఈరోజు రామాలయంలో అన్నదానము మరియు భజన ప్రసాద స్వీకరించుకొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుచున్నాను. జై శ్రీరామ్.
రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మన మెదక్ జిల్లాలోని రామాయంపేట పట్టణంలోని శ్రీ కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానం దత్తాత్రేయ మందిరంలో అత్యంత వైభవపేతంగా 500 సంవత్సరాల నుంచి మనము వేచి చూస్తున్న కళ్యాణ అక్కడ అయోధ్యలో రామ మందిరం ఏర్పాటు కోసం ఎంతో మంది కృషి చేశారు, ఎంతో మంది కరసేవకులు వెళ్ళారు, ఎంతో మంది మేము ముందున్నామంటూ ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు మనము ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని ఆ బలరాముణ్ణి నిలుపుకోగలుగుతున్నాము, ప్రతిష్ఠించుకోబోతున్నాం. కనుక ఇది కనువిందు చేసేది జన్మ జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ కార్యక్రమంలో మనం పూనుకుంటాం. కనుక మనం అయోధ్య వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చూడలేకపోతున్నాం. కనుక ఇక్కడనే మన కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానంలోనే అత్యంత వైభవపేతంగా ఉదయం నుంచి స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు, నిత్య కైంకర్యాలు, స్వామివారి మూలమంత్రంతో హోమ కార్యక్రమాలు, తర్వాత అఖండ భజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
చాలా అలాగే స్వామివారికి సాయంత్రము దీపాలంకరణ కార్యక్రమం కూడా సాయంత్రం సంధ్యావేళ సమయంలో కార్యక్రమం నిర్వహించబడుతుంది. తర్వాత ఈ భజన కార్యక్రమం అనంతరము లైవ్ షో ద్వారా మనకు అయోధ్యలో ఏం జరుగుతుంది, ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం ఎలా జరుగుతుంది, స్వామివారు ఎలా ఉంటున్నారు, దేదీప్యమానంగా స్వామివారు ఎలాంటి వాడు, అయోధ్య రాముడు పితృవాక్య పరిపాలకుడు, భార్యాభర్తలు ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో కొడుకులు ఎలా మెదలుకోవాలి, అన్న దమ్ములంటే ఎలా ఉండాలి, గురువుతో ఎలా ఉండాలి, ఒక శిష్యునితో ఎలా ఉండాలి, రామ భటునిగా హనుమంతుడు ఎలా ఉన్నాడు, అన్నీ నేర్పేది ఆ రామచంద్రమూర్తి. అలాగే ఆ రామచంద్రమూర్తిని కొలువు తీరిన వాడు కోదండరాముడు, కళ్యాణరాముడు, సుగుణాభిరాముడు, సౌందర్యరాముడు, ఎన్ని పేర్లతో పిలిచినా పలికేవాడు ఆ మర్యాద రాముడు. కాబట్టి ఆ మర్యాద ఎంతితో తెలుసుకునేవాడు, మర్యాద అంటే ఎలా మనం నేర్చుకునేవాడు ఆ మర్యాద రాముడు, కోదండ రాముడుగా ఎన్నో పేర్లున్న పలికే ఆ సీతారాముడు మనకు ఇవాళ ఈ దేదీప్యమానంగా మనం కార్యక్రమాలు చేసుకుంటున్నాం. లైవ్ షో ద్వారా మనకు అక్కడ అయోధ్యలో జరిగే పూజా కార్యక్రమాలన్నీ కూడా మనం తిలకించవచ్చు. తదనంతరం అన్నదాన కార్యక్రమానికి వందలాది వేలాది మంది వచ్చి భోజనాలు చేసి వెళ్లేందుకు విహెచ్పి ఆధ్వర్యంలో మన కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో కూడా ఈ ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి కనుక భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కైంకర్యాల్లో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు భోజన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.